Welcome to G three media. మణికొండలో పలు కీలక అభివృద్ధి పనులను IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఘనంగా ప్రారంభించారు. చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పద్దెనిమిది వందల నలభై లక్షల వ్యయంతో నిర్మించిన నూతన పురపాలక కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన మంత్రి ప్రజలకు మెరుగైన మున్సిపల్ సేవలు అందేలా దీన్ని రూపుదిద్దనున్నట్లు తెలిపారు. అనంతరం యువత కోసం మూడు పాయింట్ సున్నా ఐదు కోట్లతో నిర్మించిన ఆధునిక క్రికెట్ గ్రౌండ్ను ప్రారంభించారు. పందెం వాగుపై తొంభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్ల భారీ అంచనా వ్యయంతో నిర్మించనున్న స్ట్రోమ్ వాటర్ డ్రైన్ కు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే లోతట్టు ప్రాంతాలకు వరద ముప్పు శాశ్వతంగా తగ్గుతుందని అధికారులు వివరించారు. మణికొండను సమగ్రంగా అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి చెప్పారు. సభలో ప్రజాప్రతినిధులు, అధికారులు, భారీగా చేరిన స్థానికులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరి వారు కూడా ప్రకాష్ గౌడ్ ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా నిధులు తీసడానికి కష్టపడి పనిచేసే ఎమ్మెల్యే గారు ఉన్నారు. దానికి తోడుగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు. మరి మేమంతా కూడా వారికి సహకరించి అభివృద్ధిలో ముందుడానికి తప్పకుండా సహకరిస్తాం. అదే.
కుటుంబం పక్క తర్వాత చేసుకునే అవసరం మాకున్నది. ఇలా చూసిన మాట మేమందరం కౌన్సిలర్లమే కానీ చైర్మన్లమే కానీ ఎమ్మెల్యేమే అవుతుంది. కానీ మేమందరం చూసుకున్న నాకు ఆల్ పార్టీ ప్రజల సహకారంతో మంచి డెవలప్ చేసుకునే బాధ్యత కూడా మేము అందరం తీసుకున్నాం. అందుకని దయచేసి ఇంకా డెవలప్ చేసుకునే అవకాశం మాకున్నది. మరి స్టేడియం ఇక్కడ మొత్తం దీనికి అయింది అన్న, మాకు ఒక జూనియర్ కాలేజ్ కూడా కావాలి. ఎందుకంటే ఏరియా పెద్దది, జూనియర్ కాలేజ్ లేదని కూడా మాకు ఇబ్బంది బాగున్నది. ఒక డిగ్రీ కాలేజ్ కూడా కావాలని కూడా మేము అందరం కోరుతున్నాం. ఒక వంద పడకల నర్సింగ్ బాగా పెద్ద ఉన్న హాస్పిటల్, ఇక్కడ కూడా ఒక హాస్పిటల్ కావాలని మేము అందరం కోరుతున్నాం.
పనిచేస్తా ఉన్న వ్యక్తులు ఉంటారు. మా అక్కలు చెల్లెలు కూడా చాలా మంది పని చేసుకుంటూ ఇక్కడ ఉంటారు. వీటి అన్నిటికీ కూడా సంబంధించి వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వారి సమస్య పరిష్కారం చేయడానికి వచ్చినప్పుడు మరి మీ కార్యాలయానికి వచ్చే వీలు సంకల్పన చేయాలి. కార్యాలయానికి వచ్చినప్పుడు ఆ పరిసరాల ప్రాంతం కూడా స్వచ్ఛగా ఉండాలి. ఇంతపూర్వకం మున్సిపల్ అంటే మున్సిపల్ ఆఫీస్ పోవాలంటే భయంగా ఉంటుంటాయి కొంతమంది. ఈరోజు ఈ కార్యాలయం కూడా మరి అన్ని అంగుళాలతో నిర్మాణం చేయాలని పద్దెనిమిది కోట్ల రూపాయల పై చెరుకు రూపాయలతో నిర్మాణం చేస్తా ఉంటే విశాలమైన కార్యాలయం మరి ప్రజానికానికి ఉపయోగపడేది, ఓన్లీ ఉద్యోగస్తులకే కాదు. ఈరోజు సామాన్య ప్రజానికానికి వచ్చినప్పుడు మరి వారికి సెల్ఫ్ రెస్పెక్ట్, ఇచ్చే కార్యక్రమం భాగంలో వచ్చి కూర్చొని కార్యాలయానికి సిబ్బందికి సంబంధించి మేము మా కార్యాలయానికి వచ్చాము అనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ఆత్మవిశ్వాసం కలిగించే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసిన తరుణంలో వారికి హృదయపూర్వకంగా మా ప్రకాష్ గౌడ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొన్ని అసోసియేషన్కి సంబంధించిన మిత్రులు వచ్చారు. మాకు ఇక్కడ ఉన్న చుట్టూ పరిసరాల ప్రాంతాలకు సంబంధించిన అసోసియేషన్కి సంబంధించి మాకు ప్రధానమైన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలని కోరి నేను ప్రకాష్ గౌడ్ గారితో కూడా చర్చిస్తాం. నిధులు ఏ విధంగా కేటాయింపు చేయాలి, ఎక్కడ స్థలం ఉందని ఆలోచన చేసి పరిశీలన చేసి ఒక కార్యాచరణ తీసుకొని దానికి కూడా నిధులు ఇప్పించే కార్యక్రమం చేస్తామని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఈ పరిసరాల ప్రాంతంలో అనేక ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఉంటాయి, పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి. మణికొండ అంటేనే పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి, చాలా పెద్ద ఫీజులు ఉంటాయి, దాంట్లో అందరూ చదువుకోలేదు అని అంటున్నారు. దానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల కావాలని కోరుతా ఉన్నారు మీ ఎమ్మెల్యే గారు. ఈరోజు విద్యాపరంగా కూడా మరి ఆ మంత్రిత్వ శాఖను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. మరి ప్రభుత్వ పరంగా ఈరోజు నిర్ణయం తీసుకోవాలి. మేము కూడా తప్పకుండా నేను ఇన్ఛార్జ్ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.